నూట ఐదు ఏళ్ల క్రితం నీళ్లు లేవు, బెల్లం సునామీ వచ్చి ఇరవై ఒకటి మంది చనిపోయారు. బెల్లం వరద లేదా బెల్లం సునామీ అంటూ చరిత్రలో ఓ వింత సంఘటన కూడా జరిగింది. వాస్తవానికి జనవరి పదిహేను పంతొమ్మిది వందల పంతొమ్మిదిన అమెరికాలోని బోస్టన్ వీధుల్లో బెల్లం యొక్క భయంకరమైన సునామీ తాకింది. ఇందులో ఇరవై ఒకటి మంది మరణించారు. వందలాది మంది ప్రజలు బెల్లం కింద పాతిపెట్టి తీవ్రంగా గాయపడ్డారు. భారీ వర్షాలు, వరదలు, భూకంపాలు వంటి అనేక ప్రకృతి విపత్తులు సృష్టించిన బీభత్సం చరిత్రలో సజీవ సాక్ష్యాలుగా నేటికీ నిలిచాయి. అనేక విధ్వంసాలకు సంబంధించిన సంఘటనలు చరిత్రలో చోటు చేసుకున్నాయి. అయితే ఒక విపత్తు మాత్రం ప్రజలను ఆశ్చర్యపరచడమే కాదు, అసలు ఇలాంటిది జరుగుతుందా అని కూడా ఆలోచించేలా చేస్తుంది. సునామీ గురించి తప్పక విని ఉంటారు. సముద్రంలోని అలలు పరిధికి మించి ఎత్తుగా ఎగిరి తమ సమీపంలోని భూభాగాన్ని, పరిసరాలను నాశనం చేస్తాయి. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు అనేక సునామీలు సంభవించాయి. ప్రపంచంలో ఎన్నో సునామీలు లక్షలాది మందిని బలిగొన్నాయి. అయితే ప్రపంచంలో బెల్లం సునామీ ఉందని మీకు తెలుసా? అవును, తినే బెల్లం ఆ దేశంలో సునామీని సృష్టించి ఇరవై ఒకటి మంది ప్రాణాలను బలి తీసుకుంది. చరిత్రలో అత్యంత ఆశ్చర్యకరమైన బెల్లం సునామీ గురించి తెలుసుకుందాం. ఈ వింత సంఘటనను the great Boston molasses flood లేదా మొలాసిస్ వరద అని పిలుస్తారు. ఈ సంఘటన సుమారు నూట ఐదు సంవత్సరాల క్రితం అంటే జనవరి పదిహేను పంతొమ్మిది వందల పంతొమ్మిదిన జరిగింది. అసలేం జరిగిందంటే పదమూడు వేల మెట్రిక్ టన్నుల కంటే ఎక్కువ బరువున్న బెల్లం నిండిన ట్యాంక్ అంటే దాదాపు రెండు పాయింట్ మూడు మిలియన్ గ్యాలన్లు అకస్మాత్తుగా పేలింది. ఆ తర్వాత బోస్టన్ వీధుల్లో బెల్లం వ్యాపించి ఎక్కడ చూసినా బెల్లం మాత్రమే కనిపించింది. ఒక రకంగా చెప్పాలంటే వీధుల్లో బెల్లం సునామీలా వచ్చింది. భీకర సునామీలా బెల్లం అలలు నలభై అడుగుల ఎత్తుకు ఎగసిపడ్డాయి. అంతేకాదు, ఈ జిగట పదార్థం గంటకు ముప్పై ఐదు మైళ్ళ వేగంతో రోడ్లపై ప్రవహించడం ప్రారంభించింది. ఇరవై ఒకటి మంది మృతి. ది గార్డియన్లోని ఒక నివేదిక ప్రకారం బెల్లం సునామీ చాలా తీవ్ర స్థాయిలో వచ్చింది. చుట్టుపక్కల భవనాలు జిగటగా మారాయి. వీధుల్లో నడుస్తున్న ప్రజలు కూడా దీని బారిన పడ్డారు. అవకాశం ఉన్నవారు తప్పించుకున్నారు. అయితే చాలా మంది ఈ జిగట పదార్థంలో చిక్కుకున్నారు. దీంతో దాదాపు చాలామంది మరణం అంచుల వరకు వెళ్లారు. దాదాపు మరణం అంచుల వరకు వెళ్లారు. బెల్లం రోడ్లపై దాదాపు ఎనిమిది వందలు మీటర్ల దూరం వరకు వ్యాపించిందని, దీనిని ప్రజలు విధ్వంసక మార్గం అని పిలుస్తారు. ఈ వింత ఘటనలో ఇరవై మందికి పైగా మృతి చెందగా వందలాది మంది గాయపడ్డారు. ఈ సంఘటన ప్రపంచంలోని అత్యంత విచిత్రమైన, భయానక సంఘటనల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. కోలుకోవడానికి సుదీర్ఘకాలం. నివేదికల ప్రకారం United States Industrial Alcohol Company యాజమాన్యం కరేబియన్ ప్రాంతం నుండి బోస్టన్ పోర్ట్కు మొలాసిస్ను తీసుకువచ్చారు. రెండు వందల ఇరవై అడుగుల హాట్ పైపింగ్ ద్వారా బెల్లం పోర్టు నుండి ట్యాంక్కు తరలిస్తున్నారు.
అయితే బెల్లం మొలాసిన్ని తరలిస్తుండగా ట్యాంక్ పూర్తిగా నిండిపోయింది. అనంతరం జనవరి పదిహేనున మొలాసిస్తో నిండి ఉన్న ట్యాంక్ అకస్మాత్తుగా పగిలిపోయింది. ఆ తర్వాత బెల్లం ఊట కింద పడి చనిపోయిన వారి మృతదేహాలను వెలికి తీయడానికి చాలా వారాలు పట్టిందని అంటున్నారు. ఈ ఘటనలో కంపెనీ తప్పిదం జరిగినందున బాధితులకు, వారి కుటుంబాలకు ఆరు లక్షల ఇరవై ఎనిమిది వేలు డాలర్లు, అంటే ప్రస్తుత భారత కరెన్సీలో దాదాపు ఐదు కోట్ల రూపాయలు ఇరవై మూడు లక్షలు అందించారు.